Hello friends, welcome back to my channel Srichintu vlogs. ఈరోజు శ్రీ దేవిక కళ ఆర్ట్స్కి అయితే నేను చింటూ వచ్చేసాము. వినాయకుల షెడ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, చాలా కలర్ఫుల్ మల్టీ కలర్స్తో వినాయకులు అయితే రెడీ చేసేసారు. చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ విగ్రహాలు అయితే రెడీ చేయడం కంప్లీట్ అయింది. ప్లస్ డిజైన్ కూడా కంప్లీట్ అయింది. ఇంకా కొన్ని వినాయకులు అయితే రెడీ చేస్తున్నారు వీళ్ళు. ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ కంప్లీట్ అయ్యాయి కాబట్టి లాంగ్ డిస్టెన్స్ నుండి వచ్చిన వాళ్ళైతే వినాయకుని బుక్ చేసుకుని ఆల్రెడీ తీసుకెళ్తున్నారు. మేము వచ్చేసరికి చాలా పెద్దగా వినాయక విగ్రహాలు అయితే వాహనాలను నడుపుతున్నట్టు చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. లోపలైతే ఈ షెడ్లో చాలా వినాయకులు అయితే కలర్ఫుల్గా ఉన్నాయి. నేనైతే కొన్ని క్యాప్చర్ చేశాను అంతే. క్రేన్ కూడా అవైలబుల్గా ఉంది.
ఎవరైనా వినాయకుని విగ్రహాలని బుక్ చేసుకోకపోతే ఇక్కడికి వచ్చి వినాయకుని విగ్రహాన్ని బుక్ చేసుకోండి. మనకు దగ్గరలోనే చాలా అద్భుతంగా స్వామివారు అండ్ వెరైటీ డిజైన్స్ ఆఫ్ వినాయకుడు అయితే మనకు అవైలబుల్గానే ఉన్నారు. సో దీని లొకేషన్ మనకు దగ్గరలోనే ఉంది. జగిత్యాల రోడ్కి శ్రీ దేవిక కళ ఆర్ట్స్ అని ఉంటుంది. ఈ షెడ్ మొత్తం వీళ్ళదే. ఇది రోడ్కే ఉంటుంది. సో డైరెక్ట్గా కనిపిస్తుంది. వినాయకుని విగ్రహాలు బుక్ చేసుకోవడానికి ఇక్కడికి లాంగ్ డిస్టెన్స్ నుండి మెదక్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, బోధన్ లొకేషన్స్ నుండి అయితే వచ్చి వినాయకుని విగ్రహాలను బుక్ చేసుకుంటున్నారు. ఈ వినాయకుని విగ్రహం చాలా బాగుంది. ఆల్రెడీ బుక్ చేసుకున్నారు. సో ఇక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ విఘ్నేశ్వరులు అయితే మనకు దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్న ఈ వినాయకుని విగ్రహాలు చూస్తుంటే సాక్షాత్తు ఆ కైలాసం నుండి ఆ వినాయకుడే దిగి వచ్చినట్టు ఉంది కదా. నాకైతే ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలని లేదు. ఈ విఘ్నేశ్వరుని రకరకాల రూపాలలో చూస్తుంటే ఇక్కడే ఉండాలని ఉంది. ఇలా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాము. సో మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Do subscribe, like and share. Thank you for watching.